హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ సాంబార్ పౌడర్ అయితే చూపించబోతున్నానండి. ఈ ఒక్క పౌడర్ చేసి పెట్టుకున్నామంటే మనం ఒక పది నిమిషాల్లో సాంబార్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. మనకి ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు పిల్లలకి క్యారేజీ పెట్టాలన్నా ఇలాంటి సాంబార్ పొడి ఉన్నా కూడా త్వరగా క్యారేజీ పెట్టేయచ్చండి సాంబార్ పెట్టి. అలాగే బ్యాచిలర్స్కైనా జాబ్ హోల్డర్స్కైనా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సమ్మర్లో ఇలా సాంబార్ పొడి చేసి పెట్టుకున్నామంటే ఎక్కువసేపు కిచెన్లో వండకుండా మనం సాంబార్ పెట్టేసుకుని త్వరగా వంట చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఈ సాంబార్ పౌడర్ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ మీద మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి ఒక కప్తో కందిపప్పు తీసుకోవాలి. అదే కప్తో హాఫ్ కప్ వరకు పచ్చిశనగపప్పు తీసుకోవాలి. మనం వేసుకున్న కందిపప్పు శనగపప్పు కూడా పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకునే మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా వేగిపోయి మాడిపోతాయి. మనం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా అన్నీ కూడా ఒకేలాగా వేగుతాయి అన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి మనం వీటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద అదే పాన్ పెట్టుకోవాలండి. అందులోకి మనం హాఫ్ కప్తో పెసరపప్పు వేసుకోవాలి. హాఫ్ కప్కి తక్కువగా బియ్యం తీసుకోవాలి. అంటే రెండు టేబుల్ స్పూన్లు బియ్యం వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. నేను పొట్టు మినపప్పు వేసుకున్నానండి. మీ దగ్గర మినపగుళ్ళు ఉంటే మినపగుళ్ళు అయినా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక టేబుల్ స్పూన్ వరకే మినపప్పు వేసుకున్నానండి. మీరు కావాలంటే పావు కప్పు వరకు మినపగుళ్ళను వేసుకోవచ్చు. ఇవి కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. దోరగా వేయించుకోవాలండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ అదే ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి మనం పావు కప్పు వరకు ధనియాలు తీసుకోవాలి. ఇందులోకి ఒక పది నుంచి పదిహేను వరకు మిరియాలు కూడా వేసుకోవాలి. ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకోండి. దాల్చిన చెక్క ఫ్లేవర్ చాలా బాగుంటుంది సాంబార్కి. ఈ ధనియాలు, మిరియాలు, దాల్చిన చెక్క కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మీరు కారం ఎక్కువగా కావాలనుకుంటే కనుక ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులోకి టేస్ట్ కోసం ఉప్పు కూడా వేసుకోవాలి. మీరు ఉప్పు సరిపడేటట్టుగా వేసేసుకోవచ్చండి. కావాలంటే తక్కువగా వేసుకున్న పర్వాలేదు, మనం సాంబార్లో అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనకి కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా చల్లారి పెట్టుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఏ కప్తో అయితే మనం మెజర్ చేసుకున్నామో అదే కప్తో చింతపండు కూడా తీసుకోవాలి. ఈ చింతపండులో మనకి గింజలు కానీ కాడలు కానీ లేకుండా చూసుకోవాలి. చింతపండు శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనం విడివిడిగా తీసుకోవాలి. ఈ చింతపండుని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఈ చింతపండు ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మనం లో ఫ్లేమ్లోనే మనకి మంట ఎంత తక్కువగా అడ్జస్ట్ చేసుకుంటే అంత తక్కువగా పెట్టుకొని కొంచెం ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ ప్యాన్ హీట్ ఉండగానే అందులోనే విడివిడిగా చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల మనకి చింతపండు కొంచెం డ్రై అవుతుందండి. తడి లేకుండా ఉంటే మనకి ఈ సాంబార్ పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇలా మనం చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి పప్పులు ఇవన్నీ కూడా మనకి బాగా చల్లారిపోయినాయండి. ఇవి బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి కాబట్టి బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఎండలు ముదిరే కొద్దీ మనకి గ్యాస్ దగ్గర వంట చేయాలన్నా చాలా చిరాకుగానే ఉంటుందండి. ఇలా ప్రీమిక్స్ పౌడర్ చేసి పెట్టుకున్నామంటే ఒక పది నిమిషాల్లో సాంబార్ పెట్టేసుకున్నామంటే వడియాలతో అయినా తినేయచ్చు అనమాట. మనకి ఓపిక లేనప్పుడు ఈ సాంబార్ పౌడర్తో మనం సాంబార్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులోకి ఇంగువ కూడా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు ఇంగువ కూడా వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా ఫైన్లా పౌడర్లా కాకుండా కొంచెం చెక్క ముక్క కింద అయ్యేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా కొంచెం చెక్క ముక్క కింద ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి ఫ్రై చేసి కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి చింతపండుని, ఆ చింతపండు కూడా వేసుకుని మనం ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత ఫైన్గా మనకి మిక్స్ అయితే మనకి అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, చక్కగా మిక్స్ అయిపోయిందనమాట. ఎక్కడా కూడా మనకి వేసుకున్న పప్పు బద్దలు అనేవి తగలకుండా మెత్తగా పౌడర్ లాగా అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనకి ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకుని చల్లారబెట్టుకోవాలి. మిక్సీలో పట్టిన వెంటనే సాంబార్ పొడి చాలా వేడిగా ఉంటుంది. మనం వెంటనే గాజు సీసాలో వేసుకున్నామంటే త్వరగా పాడైపోతుందన్నమాట. ఎక్కువ రోజులు నిల్వ ఉండదనమాట. బాగా చల్లారిన తర్వాతే మనం గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే మనకి రెండు నెలల వరకు పాడవకుండా ఉంటుందన్నమాట. ఆరు నెలల వరకు నిల్వ ఉండాలంటే కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్నామంటే ఆరు నెలలైనా కూడా పాడవకుండా అలాగే ఉంటుందండి. ఇప్పుడు మనకి ఇది బాగా చల్లారిపోయింది. గాజు సీసాలోకి అయితే నేను తీసేసుకుంటున్నాను. మనం ఇంట్లోకి తేనె వాడుతూ ఉంటాం కదండి, ఆ తేనె అయిపోయిన తర్వాత గాజు సీసాలను కడిగి పెట్టుకున్నామంటే ఇలా ఏదన్నా పొడులు చేసుకున్నా ఏదన్నా స్టోర్ చేసుకోవాలన్నా నేను ఆ తేనె సీసాల్లోనే స్టోర్ చేసుకుంటాను అనమాట.
మనం గాజు సీసాలు కొనుక్కోకుండానే ఇలా తేనె సీసాల్లో కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు టైట్గా మూత పెట్టేసుకొని బయట ఉంచుకుంటే రెండు నెలల వరకు ఉంటుందండి. అదే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఆరు నెలలైనా కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ప్రీమిక్స్ పౌడర్తో మనం ఇన్స్టెంట్గా సాంబార్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. బ్యాచిలర్స్కి ఈ సాంబార్ పొడి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే జాబ్ చేసుకునే వాళ్ళకైనా కూడా ఇలా చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సాంబార్ ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను కుక్కర్లో కొన్ని సాంబార్లోకి సరిపడేటట్టుగా కాయగూర ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అందులో కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం బెల్లం వేసుకుని కుక్కర్ పెట్టి మూత పెట్టేసుకుని ఒక విజిల్ వేయించుకోవాలి. కాయగూర ముక్కలు ఉడికేలోపు మనం సాంబార్ పొడిని తీసుకుందామండి. మనం గాజు సీసాలో వేసుకున్నాం కదా, ఆ సాంబార్ పొడిని అయితే ఒక టీ గ్లాస్తో తీసుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంటే మీరు పెట్టుకునే సాంబార్ని బట్టి మీరు ఈ పొడిని తీసుకోవచ్చు అనమాట. మీకు చిక్కగా కావాలంటే కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు. మరీ పలుచగా పెట్టుకోవాలి అనుకుంటే కనుక హాఫ్ గ్లాస్ వరకు తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని మనం లిక్విడ్ లాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం రైస్లోకి అయితే ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడికించుకుని సాంబార్ పెట్టుకుంటాము. అదే కనుక ఇడ్లీలోకి అయితే మనం ఏ వెజిటేబుల్స్ వేయక్కర్లేదండి. ఉల్లిపాయ, టమాటా కొంచెం ఆయిల్లో మగ్గ పెట్టుకుని కొంచెం ప్రీమిక్స్ పౌడర్ కలిపేసుకుని సాంబార్ పెట్టుకున్నామంటే ఇన్స్టెంట్గా ఇడ్లీ సాంబార్ కూడా రెడీ అయిపోతుందన్నమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ కుక్కర్ ఒక విజిల్ వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఒక్క విజిల్ వేయించుకున్నామంటే చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకుని చూస్తే మనకి చక్కగా ఉడికిపోయినాయండి. సాంబార్ పెట్టుకున్నామంటే ఒక్క పది నిమిషాల్లో అయిపోతుందన్నమాట. ఇప్పుడు కాయగూర ముక్కలు ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఉడికిన తర్వాత మనకి ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న ప్రీమిక్స్ సాంబార్ పౌడర్ని ఒక్కసారి మళ్ళీ గరిటతో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఉడికించుకుని కాయగూర ముక్కల్లోకి వేసుకుని కలుపుకోవాలి. మనం వేసుకున్న వెంటనే ఒక రెండు నిమిషాల్లోనే సాంబార్ చిక్కబడుతుందండి. చిక్కబడిన తర్వాత మనకి ఇందులోకి ఎంత వాటర్ కావాలో చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి సాంబార్ మరగడం స్టార్ట్ అయిందండి. ఒకసారి గరిటతో కలుపుకుందాము. ఇది కొంచెం చిక్కగానే ఉంది. ఇందులోకి మనం వాటర్ కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని ఒక్కసారి గరిటతో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఉప్పు సరిపోయింది లేదో ఒకసారి చూసుకుని సరిపోకపోతే కనుక ఉప్పు, పులుపు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం బెల్లం కూడా వేసుకోండి. సాంబార్లోకి బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట.
కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు అనమాట. నేను ఇక్కడ కుక్ చేస్తున్న కుక్కర్ బటర్ఫ్లై కరువు షేప్ మోడల్లో ఉన్న కుక్కర్ అయితే తీసుకున్నానండి. ఈ కుక్కర్ చాలా బాగుంది. ఇలా సాంబార్ పెట్టుకోవడానికైనా, పులుసులు పెట్టుకోవడానికైనా, రైస్ వండుకోవడానికైనా చాలా బాగుంటుందన్నమాట. ఈ కుక్కర్ కొంచెం లోతుగా ఉండటం వల్ల ఇలా పులుసులైనా సాంబార్లైనా పెట్టుకోవడానికి చాలా వీలుగా ఉంది. ఇప్పుడు మనకి సాంబార్ బాగా మరుగుతుందండి. ఇందులోకి మనం పోపు పెట్టేసుకుందాము. నేనైతే సాంబార్ అయినా ఏదన్నా పప్పు వండుకున్నా ఎక్కువగా నేను నెయ్యితోటే తాలింపు పెట్టుకుంటాను అనమాట. మనం కూరగాయ ముక్కలు ఉడికించుకుని రెడీగా ఉంచుకున్నామంటే ఇలా ప్రీమిక్స్ పౌడర్ వేయగానే ఒక్క పది నిమిషాల్లో సాంబార్ రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, ఇన్స్టెంట్గా సాంబార్ గుమగుమలాడుతూ ఎంత చక్కగా పెట్టుకున్నామో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.